సకల సమస్యల పరిష్కార మాత వ్యాకుల మాత రాజుపాలెం విచారణ గురువులు ఫాదర్ కిరణ్. TODAYTV palanadu జిల్లా పొలిటికల్ బ్యూరో దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల కేంద్రంలో గల రోమన్ క్యాథలిక్ చర్చ్ రాజమాత విచారణ గురువులు ఫాదర్ కిరణ్ ఆధ్వర్యంలో వ్యాకుల మాత దేవాలయం మహోత్సవ కార్యక్రమాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఫాదర్ జాకబ్ రెడ్డి, ఎంఎస్ఎఫ్ఎస్ రెడ్డిపాలెం విచారణ గురువులు మరియు ఫాదర్ సాగర్ గారు, ఎంఎస్ఎఫ్ఎస్ మాచవరం విచారణ గురువులు హాజరై దివ్య పూజ బలి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యాకుల మాత ప్రజలందరి సకల బాధలు సమస్యలు పరిష్కారం మాత వ్యాకుల మాత అని తెలిపారు. రాజుపాలెం విచారణ గురువులు ఫాదర్ కిరణ్ ఎంఎస్ఎఫ్ఎస్ మాట్లాడుతూ రాజుమాత విచారణ పరిధిలో బెల్లంకొండ, రాజుపాలెం మండలాల్లో 10 గ్రామాలలో తమ సంఘాలు ఉన్నాయని, వందలాది మంది భక్తులు వ్యాకులమాత దివ్యనులు ఆశీర్వాదాలు అందుకుంటున్నారని పేర్కొన్నారు. Rajupalem SFS school principal father Innareddy గారు ఎంఎస్ఎఫ్ఎస్ వ్యాకులమాత దేవాలయం యొక్క విశిష్టత గురించి భక్తులకు వివరించారు. Rajupalem SFS school administration proprietor father Vijay Peter గారు ఎంఎస్ఎఫ్ఎస్ మాట్లాడుతూ వ్యాకులమాత దేవాలయాన్ని సందర్శించిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక శుభ కార్యక్రమం జరిగినట్లు పేర్కొన్నారు. వ్యాకులమాత మహోత్సవం సందర్భంగా తేరు కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం హాజరైన భక్తులకు ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. రాజుపాలెం విచారణ గురువులు ఫాదర్ కిరణ్ గారు MSFS Rajupalem SFS school principal father Innareddy గారు MSFS Rajupalem SFS school administration proprietor father Vijay Peter గారు ఎంఎస్ఎఫ్ఎస్ గారితో పాటు 10 సంఘాల ఉపదేశులు, వందలాది మంది భక్తులు పాల్గొని ఘనంగా వ్యాకులమాత మహోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
గడిచిన సంవత్సరాల నుంచి మరి మరియ తల్లి యొక్క పండుగను చాలా ఘనంగా రాజుపాలెం విచారణలో మేము జరుపుకుంటూ ఉన్నాం. మరి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 15వ తారీఖు ఒక పవిత్రమైన దినంగా మేము పరిగణిస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ రోజు మరియ తల్లి యొక్క వ్యాకులంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని మేము గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నాం. మరి ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మరియ తల్లి తన జీవితంలో ఏ రకముగా బాధలు శ్రమలు అనుభవించింది, మరి వాటి ద్వారా మనం ఏమి నేర్చుకోవాలి? మరి మనందరి జీవితములలో కూడా అనేక రకమైన ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు అనేవి జరుగుతూ ఉంటాయి. మరి అటువంటి సమయాలలో మనము కృంగిపోకుండా ఆ మరియ తల్లి వలె ధైర్యముగా జీవిస్తూ ఆ దేవుని మీదే పూర్తి నమ్మకాన్ని, మన భారాన్ని ఉంచి జీవించాలని మరియ తల్లి ద్వారా మనందరము నేర్చుకుంటూ ఉన్నాం. మరి ఈ రోజున ఎంతో ఘనంగా ఈ యొక్క పండుగను మేము కొనియాడి ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క పండుగ ఈ విచారణకు సంబంధించినటువంటి పండుగ. దాదాపు 10 గ్రామాలు ఈ యొక్క విచారణ కింద ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఇంతే ఘనంగా, ఇంతే గొప్పగా ఎంతోమంది విశ్వాసులతో కూడినటువంటి పండుగ ఈ యొక్క మరియ తల్లి పండుగ. మరి ఈ రోజున ఈ మరియ తల్లి యొక్క ఆశీర్వాదములు మా అందరికీ దక్కాయని మేము విశ్వసిస్తూ ఉన్నాం, నమ్ముతూ ఉన్నాం. అదే విధముగా ఇక్కడ కూడినటువంటి దాదాపు ఒక 500-600 మంది విశ్వాసులు కూడా ఆ మరియ తల్లికి ప్రార్థన చేసుకొని ఆ తల్లి యొక్క దీవెనలు పొంది వారు వెళ్ళి ఉన్నారు. మరి రాబోతున్న సంవత్సరాలలో కూడా ఇదే విధముగా చాలా గొప్పగా ఈ మరియ తల్లి యొక్క పండుగ మేము కొనియాడుతూ ఉంటాం. ఆ తల్లి యొక్క ఆశీర్వాదములు, దీవెనలు ఎప్పుడూ కూడా మా అందరికీ దక్కుతూనే ఉంటాయి.
అటే అటు అటు వెనకాల.
ఎవరు? అక్కడ ఉన్నాయి, ఇక్కడ లేవు. చేతి లేదు, అక్కడ ఉన్నాయి. ఎవరు? పూదోటి శాసయ్య.
వాళ్ళందరూ కాయలు తెస్తున్నారు ఇక్కడ.
కావాలా నీకు? మా తీసుకో.
ఓపెన్ అయింది, సగం అయిపోయింది.
అదే గ్లాస్.
నమస్తే గారు.
నమస్తే.